నమస్తే అండి, welcome to Manifoods. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ స్వీట్ కేక్ అండి, హనీ కేక్ అనమాట. హనీ హనీ బిస్కెట్ కేకు చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఎలా చేద్దామో చూద్దామండి. ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట ప్రతి ఒక్కరికి. ఓవెన్లో పెట్టక్కర్లేదు, ఓన్లీ ఈ బిస్కెట్స్తో స్వీట్ చేసేసి కే అదే హనీ కేక్ అండి చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమేనండి, చాలా ఈజీ. ఇప్పుడు ఈ క్రీమ్ కోసం ఇదిగోండి పుక్కు క్రీమ్ అంటారనమాట. ఇది ఎలాంటిది, చిన్న మీరు చిన్న కేక్ చేసుకుంటే ఒకటి వేసుకోండి. నేను ఇప్పుడు పెద్ద కేక్ చేసుకుంటున్నాను కాబట్టి నేను రెండు వేసుకుంటున్నాను. ఇది స్వీట్ కండెన్స్డ్ మిల్క్ అంటారనమాట, స్వీట్ కండెన్స్డ్ మిల్క్. ఇది సగం వేస్తాను స్వీట్ కోసం. ఇవి మామూలుగా టీ తాగుతారనమాట, టీలో వేసుకునే పాలు ఇవి అరబిక్ కంట్రీస్లో ఉంటాయి. ఈ పాలు లేకపోయినా చిక్కటి పాలు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఆ రెండు క్రీములు వేసాను కదా, ఇవి ఇప్పుడు స్వీట్ కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను సగం అనమాట, హాఫ్ ఈ డబ్బాలో హాఫ్ వేసాను. ఇప్పుడు నార్మల్ పాలు అనమాట, ఇవి చిక్కగానే ఉంటాయి ఇక్కడ టీ కాసుకునే పాలు అరబిక్ కంట్రీస్లో. ఇవి బాగా కలుపుకోవాలి. బాగా క్రీములు ఈ మిల్క్ మొత్తం అన్నీ కలిపేసేటట్టు బాగా కలుపుకోవాలి మిక్సర్తో. ఇప్పుడు మనము ప్లేటు రెడీ చేసేసుకున్నాం అనమాట. కేకు బేకింగ్ చేయక్కర్లేకోకుండా ఫ్రిడ్జ్లో చేసుకునే ఈజీ కేక్ అండి ఇది. చాలా సింపుల్ ఈజీ రెసిపీ కదా. ఇదిగో బిస్కెట్స్ అయితే నేను రెడీ పెట్టుకున్నాను. దీనికోసం మనం ఫ్రెష్ మిల్క్ అండి, పాలు అనమాట. ఇదిగో సాస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ పాల్లో ముంచుకుని ఈ విధంగా పెట్టుకోవాలి లైన్గా. ప్రతి బిస్కెట్ కూడా పాల్లో ముంచుకుని పెట్టుకోవాలండి. పాల్లో నానేసి ఈ విధంగా పెట్టుకోవాలి ప్రతి బిస్కెట్ కూడా. ఈ విధంగా పాల్లో ముంచి పెట్టకపోతే కేక్ మెత్తగా ఉండదండి, గట్టిగా ఉంటుంది అనమాట. అందుకే కంపల్సరీ పాల్లో బిస్కెట్ ఈ విధంగా అప్లై చేసి పాలు ఇలా లైన్గా పెట్టుకోవాలి.
ఇప్పుడు అన్ని బిస్కెట్స్ ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ సాసు రెడీ చేసుకున్నాం కదండి, ఈ విధంగా వేసుకోవాలి, అప్లై చేసుకోవాలి స్పూన్తో. చాలా ఈజీ రెసిపీ అండి, and at the same time చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ చూసి ఈ హనీ కేకు ఇదే కావాలని ప్రతి ఎక్కడికి వెళ్ళినా ఇదే పట్టుకెళ్తున్నారు. బేకింగ్ చేయక్కర్లేదు, ఓన్లీ బిస్కెట్స్తో చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడమే, ఈజీ కూడానే, తినటం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది ఈజీ అయిపోయింది అనమాట. తింటే వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది కేకు. ఈ విధంగా నాలుగు లైన్లు పెట్టుకున్న తర్వాత నాలుగు కానీ ఐదు కానీ పెట్టుకోండి, మీ ఇష్టం అండి. నేనైతే నా నాలుగు లైన్లు పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన సాస్ అంతా వేసేద్దాం పైన. ఫస్ట్ కొంచెం ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకోండి, స్పూన్ తోటి అప్లై చేసుకోండి. కానీ లాస్ట్లో మిగిలిన సాస్ అంతా ఇలా పైన వేసేయండి. ఈ విధంగా పైన వేసేసుకుని మొత్తం నీట్గా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా క్రీమ్ మొత్తం వేసేసుకున్న తర్వాత ముందుగా బ్రెడ్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పైన ఇలా డెకరేషన్గా పెట్టేసుకోవాలి. వావ్, ఫైనల్గా అయితే కేక్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మామూలు ఫ్రిడ్జ్లోనే, ఫ్రీజర్లో కాదు, ఐస్లో కాదండి, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో, మనం కూరగాయలు పెట్టుకునే నార్మల్ ఫ్రిడ్జ్లోనే ఇది ఒక గంట రెండు గంటలు పెట్టుకున్న తర్వాత అప్పుడు తినాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడదాం, తర్వాత చూపిస్తాను.
యమ్మీ టేస్టీ హనీ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నానండి. Manifoods సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.